Hi friends, welcome to Paidithalli అమ్మవారి జాతర. ఈరోజు మేము తొలేళ్ళ ఉత్సవం చూడడానికి వచ్చాము. తొలేళ్ళ ఉత్సవం అనేది శ్రీ పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవంకు మొదటి మరియు అత్యంత పవిత్రమైన ఘట్టం. ఇది జాతర ప్రారంభానికి సంకేతం మరియు భక్తులకు అమ్మవారి దివ్య కృపను పొందడానికి ముఖ్యమైన ఉత్సవం. సో ఫ్రెండ్స్, జనాలు చూడండి, డెకరేషన్స్ అండ్ ఫుల్ ఎనర్జీతో ఉన్నారు అందరూ. సూపర్ ఎగ్జైటింగ్గా ఉన్నా నేనైతే. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో విజయనగరం వెళ్ళడానికి నేనైతే ఇప్పుడే ట్రైన్ ఎక్కేసాను. ఫ్రెండ్స్, బయట వ్యూ చూడండి, చాలా చాలా బాగుంది. విజయనగరం అయితే రీచ్ అయిపోయాను. చూడండి, పైడితల్లి అమ్మవారి టెంపుల్ ఆపోజిట్లోనే రైల్వే స్టేషన్ అయితే ఉంటుంది. ఇంకా ఫస్ట్ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళగానే సంహి పాపతో అయితే ఆడుకుంటున్నాను. మా సంహి అల్లరి చేయడం అప్పుడే స్టార్ట్ చేసింది. చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మా సంహితకి రేపు ఇయర్ రింగ్స్ కుట్టించాలి అని అమ్మమ్మ గోల్డ్ షాప్కి అయితే తీసుకొని వచ్చింది. అలా దారిలో దేవి స్వీట్స్ హల్వా అయితే అడిగాను. అమ్మమ్మ కొంటుంది నా కోసం. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీలో ఎవరైనా దేవి స్వీట్స్ హల్వా తిని ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి. ఇప్పుడే ఇంటికి వచ్చి హల్వా అయితే తింటున్నాను. బయట అయితే మొత్తం జాతర వైపు స్టార్ట్ అయిపోయాయి. ఇంకా రేపటి కోసం నేనైతే చాలా వెయిట్ చేస్తున్నాను. మార్నింగ్ అయిపోయింది. మా సంహిని తీసుకొని ఇయర్ రింగ్స్ కుట్టించడానికి అయితే వెళ్తున్నాం. సంహి అయితే చాలా ఏడ్చింది. ఇప్పుడే ఇంటికి వచ్చాం, పడుకొని లేచింది. ఈరోజు మా పిన్ని వాళ్ళ కూతురు బర్త్డే, సో అందరం డెకరేషన్ అయితే చేస్తున్నాం. మా సంహి పాప అయితే చాలా ఎగురుతుంది.
రాను.
చెట్లు.
Lalu Darwaza
Vizianagaram, are you all? Step వేద్దామా? One two three four. పవ్వగొట్టు పవ్వగొట్టు, పోటీ కూర నంచుకు పెట్టు. పండుగొట్టు పండుగొట్టు, వాడకట్టు ఊగేటట్టు, గుచ్చితే చూసుకో అడ్డ చేరు గజ్జలకు పడేద్దాం, ఎవడడ్డమొస్తాడో చూద్దాం.
Sweet, I'm at a body kissing up a caramel skin. Smile when she looked at me and give me a.
ఆట బొమ్మలం అంట, మనమంతా తోలు బొమ్మలం అంట. ఆట బొమ్మలం అంట, మనమంతా తోలు బొమ్మలం. మరణం మాసు మరణం తప్పు తరుణం, అతడి పేరే మనకు శరణం. డెబ్బై ఆరు బీచ్ హౌస్లో ప్రేమ దేవత, ఎల్ల చూడిదారు వైట్ చున్నీతో దోచె నాయక. రెడీ? ఓయ్ ఓయ్ అంటూ క్యాజువల్ గా పిలిచారు. ఓయ్ ఓయ్ ప్రతి సార్లు కల్లో కలిసేరు. ఓయ్ ఓయ్ కంటి గుండె నిండా నిలిచారు. ఓయ్ ఓయ్ ఓ ఓ ఓ, love at first sight నాలో వెలిగే. Love at first sight, love at first sight నాకే దొరికే. Love at first sight. రూపంలోన బ్యూటీ లోన కేపబుల్, అన్నిట్లోన క్యాపబుల్, అంతే లేని సెంటిమెంట్. సినిమాలో మెరిసెను తార, సిటీలోన దొరకదురా. నిజంగానే మెరిసెను తార, వైజాగ్ నగరం. కరిగే, love at first sight కరిగే, love at first sight కరిగే, love at first sight. నూట డెబ్బై ఆరు బీచ్ హౌస్ లో ప్రేమ దేవత, ఎల్లో చూడిదారు వైట్ చున్నీతో దోచె నాయక. ఓయ్ ఓయ్ అంటూ క్యాజువల్ గా పిలిచారు. ఓయ్.
ట్వంటీ సార్లు కల్లో కలిసేరో, ఓయ్ ఓయ్ నువ్వే నిన్న వీరిసేరో, ఓయ్ ఓయ్ ఓ ఓయ్ love at first sight నాలో కలిగే, love at first sight నాకే దొరికే, love at first sight దొరికే, love at first sight నాలో కలిగే, love at first sight.
Music వేసుకుందామా? రెడీ గైస్, ఓకేనా? ఏం మెచ్చు మనము? క్లాస్మేట్స్ క్లాస్మేట్స్ గల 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 క్లాస్మేట్స్.
అవసరము నీకెప్పుడే వర పరీక్ష కొరకై కైలాసమును గట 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 లోడించదగు. శంకరుడు సలక్షణుడు అనుకుంటేనే కాని అవలక్షణుడిని ఎరుగునైతేనే కనకభిషేక వస్తువు కదాయని భస్మము కోరివే ఆ పదము ప్రకల్పజేరగ యుడుమోచను పల్లు మహేశ్వరుండు. నిమిషమునాప్తబంధవుడకల్గు తలపోసినందుకు ఈశుడ పక్షపాతి నన్ను మోసము చేసే నారద.
ఇలా అద్భుతంగా ముగిసింది ఈరోజు తొలేళ్ళ ఉత్సవం. చూశారు కదా భక్తుల ఉత్సాహం, అమ్మవారి ఘటాలు, పులివేషాలు, lightings, decoration, musical concert, enjoyment మరియు ఈ పవిత్రమైన వాతావరణం. ఈ రోజుతో సిరిమానోత్సవంకి అఫీషియల్ స్టార్ట్ అయ్యింది. నెక్స్ట్ బ్లాగ్లో మనం చూసేది అమ్మవారి సిరిమాన్ జాతర మరియు పవిత్రమైన ఘటాలు. సో మిస్ అవ్వకుండా నెక్స్ట్ వీడియో చూడండి. మర్చిపోకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ బ్లాగ్లో. Bye friends.